హలో అండి అందరికీ. అమ్మవారికి నైవేద్యంగా చేసే చక్కెర పొంగల్ని సింపుల్గా టెంపుల్ స్టైల్లో ఇంట్లోనే ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చిందండి. ఇలా కనుక ట్రై చేశారంటే అచ్చం మనము గుడిలో ప్రసాదంగా తీసుకునే చక్కెర పొంగల్ లాగానే ఉంటుంది. పర్ఫెక్ట్ కొలతలతో చెప్తాను, చివరి వరకు ఎక్కడ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. అలాగే వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకైతే ఒక లైక్ ఇవ్వండి. ఈరోజు శ్రీ పంచమి కాబట్టి అమ్మవారికి నైవేద్యంగా నేనైతే ఈ చక్కెర పొంగల్ని చేశాను. మార్నింగ్ చేసుకోవడం వీలు పడిన వాళ్ళు ఈవినింగ్ అయినా అమ్మవారికి ఈ చక్కెర పొంగల్ని నైవేద్యంగా పెట్టండి, చాలా మంచిది. ఈ చక్కెర పొంగల్ని చేయడం కోసం పెసరపప్పుని తీసుకోవాలి. ఈ పెసరపప్పు ఎంత తీసుకోవాలి ఏంటి అంటే, మనము ఎన్ని బియ్యంతో అయితే చక్కెర పొంగల్ని చేయాలి అనుకుంటున్నామో ఆ బియ్యంలో పావు వంతు పెసరపప్పు అయితే తీసుకోవాలండి. నేను ఇక్కడ ఒక కప్పు వరకు బియ్యం తీసుకున్నాను కాబట్టి పావు కప్పు వరకు పెసరపప్పునైతే తీసుకున్నాను. పెసరపప్పుని డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఏ గిన్నెలో అయితే ప్రసాదం చేద్దాం అనుకుంటున్నానో అదే గిన్నెలో పెసరపప్పును వేసుకొని ఒక టూ మినిట్స్ పాటు బాగా ఫ్రై అవనిస్తే లో ఫ్లేమ్లో పెసరపప్పుని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఏ కప్పుతో అయితే మనము పావు కప్పు పెసరపప్పు తీసుకున్నాం కదా, అదే కప్పుతో ఒక కప్పు వరకు బియ్యాన్ని తీసుకొని శుభ్రంగా కడిగేసి రెండు గ్లాసుల వరకు నీళ్లు వేసుకున్నాను. అలాగే పెసరపప్పును కూడా ఒకసారి నీట్గా వాష్ చేసేసుకొని ఈ రైస్లో అయితే వేసేసుకోండి. బాగా కలిపేసి కుక్కర్ మూత పెట్టేసి మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. మనము చక్కెర పొంగల్ చేస్తున్నాం కాబట్టి బియ్యం కొద్దిగా పలుకుగా ఉంటేనే బాగుంటుందండి, మరీ మెత్తగా కాకుండా. ఇంకోవైపు అయితే ఈ చక్కెర పొంగల్ కోసం బెల్లాన్ని ఇలా కరిగించుకోవాలి. బెల్లం తురుముకొని వేసుకుంటే తొందరగా కరిగిపోతుంది. ఇంకోవైపు కుక్కర్ కూడా అయిపోతుంది కదా అని చెప్పేసి నేను డైరెక్ట్గానే వేసేసుకున్నాను. లో ఫ్లేమ్లో పెడితే బెల్లం కరిగిపోతుందండి. ఈ బెల్లం కరిగే ఇంకా చివరికి బెల్లం కరిగిపోతుంది అన్నప్పుడు ఒక పావు కప్పు వరకు పంచదారను కూడా యాడ్ చేసుకున్నాను. లేదు మీరు ఓన్లీ బెల్లంతోనే చేసుకోవాలనుకున్నా చేసుకోవచ్చండి. పంచదార కూడా యాడ్ చేసుకుంటే టేస్ట్ ఇంకా బాగుంటుందని చెప్పేసి కొద్దిగా పంచదారని కూడా యాడ్ చేసుకున్నాను. ఇవన్నీ కూడా బాగా మిక్స్ అయ్యేంత వరకు, అంటే కరిగిపోవాలన్నమాట. ఎక్కడ కూడా బెల్లము ముక్కల్లా లేకుండా మొత్తం కరిగిపోయినంత వరకు బాగా లో ఫ్లేమ్లోనే ఉంచుకొని కరిగించుకోండి. ఇంకా బెల్లం అంతా కూడా కరిగిపోయిన తర్వాత ముందుగా మనము ఉడికించి పక్కన పెట్టేసుకున్నాం కదా రైస్ని, ఆ రైస్ని ఈ బెల్లం పాకంలో వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. రైస్ని కొద్ది కొద్దిగా వేసుకుంటూ మిక్స్ చేసేసుకుంటే మనకి బాగా కలుస్తుందనమాట. అన్నం చూసారా, పలుకుగా ఉంచుకోవాలండి. మరీ మెత్తగా అయిపోతే ఈ పాకంలో వేసిన తర్వాత ఇంకా మెత్తగా అయిపోతుందనమాట. కొద్దిగా పలుకుగా ఉండేలాగానే, ఒకవేళ మీరు మరీ మెత్తగా అయిపోతుంది అనుకుంటే ఒక టూ విజిల్స్ వేయించుకోండి, సరిపోతుంది. నేను ఇక్కడ త్రీ విజిల్స్ వేయించినా కూడా నాకు పర్ఫెక్ట్గా వచ్చిందనమాట రైసు. అంటే మనము బియ్యానికి తగినన్ని వాటర్ యాడ్ చేసుకుంటే కరెక్ట్గా ఉడుకుతుంది. మీరు ఎక్కువగా వాటర్ యాడ్ చేసేస్తే మెత్తగా అయిపోతుంది అనమాట. మీకు కొద్దిగా మెత్తగా ఉన్నా పర్వాలేదు అనుకున్న వాళ్ళైతే ఎక్కువగానే వాటర్ యాడ్ చేసుకోండి. కాకపోతే మనము చక్కెర పొంగల్ని కొద్దిగా పలుకుగా ఉన్నట్లు చేసుకుంటేనే బాగుంటుందన్నమాట. ఇప్పుడు ఈ బెల్లం పాకంలో కూడా ఉడుకుతుంది కాబట్టి ఇంకొద్దిగా మెత్తగా అవుతుంది.
ఇంకా రైస్ అంతా కూడా యాడ్ చేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసేసుకోండి. చూసారు కదా, కొద్దిగా రైస్లో ఉండే వాటరు అలాగే మనకి బెల్లం పాకంలో ఉండే వాటరు మొత్తము కలిపి ఇలా ఉడకడం స్టార్ట్ అవుతుందన్నమాట. ఇలా ఉడకడం స్టార్ట్ అవుతూ ఉన్నప్పుడు మనము ఇలాచీ పౌడర్ వేసుకోవాలండి. యాలకుల పొడి ఉంటే వేసుకోవచ్చు, లేదంటే ఒక రెండు మూడు యాలకుల్ని దంచుకొని ఇందులో వేసేసుకోండి. ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది. అలాగే మనం చేసుకునే ఈ చక్కెర పొంగల్లో నెయ్యి ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుందండి. నెయ్యి ఎక్కువగా యాడ్ చేసుకుంటే ఇంకా టేస్ట్ అయితే బాగుంటుంది. నేను కొద్దిగానే యాడ్ చేసుకున్నాను. ఇంకా డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసేటప్పుడు కూడా నెయ్యి యాడ్ చేసుకుంటాం కదా అని చెప్పేసి నేను కొద్దిగా నెయ్యి యాడ్ చేసుకొని కలిపేసుకున్నాను అనమాట. నెయ్యి ఎక్కువగా తినే వాళ్ళైతే ఎక్కువగా కూడా యూస్ చేసుకోవచ్చు. ఇంకా ఇదంతా కూడా ఉడకడం స్టార్ట్ అయిపోయింది చూసారా. ఇంకా ఫైనల్గా చివరికైతే వచ్చేసింది. ఇప్పుడు వచ్చేసి చిటికెడంతా పచ్చకర్పూరాన్ని ఇలా మెత్తని పౌడర్లా చేసుకుని వేసుకోండి. అప్పుడు మనకి టెంపుల్ ఫ్లేవర్ అయితే వస్తుందన్నమాట. మనము ఏ స్వీట్ చేసినప్పుడైనా కొద్దిగా పచ్చకర్పూరాన్ని యాడ్ చేసుకుంటే టెంపుల్ స్టైల్లో టెంపుల్లో ఇచ్చే ప్రసాదం లాగా అనిపిస్తుంది. పరమాన్నం చేసేటప్పుడైనా సరే కొద్దిగా పచ్చకర్పూరం యాడ్ చేసుకున్నట్లయితే ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. మనం స్వీట్ చేస్తున్నామని చుట్టుపక్కల ఉండే వాళ్ళకు కూడా తెలిసిపోతుందన్నమాట, అంత మంచి స్మెల్ వస్తుంది. ఇంకా చక్కెర పొంగలి అయితే ఉడికిపోయింది కాబట్టి పక్కన పెట్టేసి చివరిగా డ్రై ఫ్రూట్స్ని కూడా ఫ్రై చేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ని ఫ్రై చేసుకోవడానికి చిన్న తాలింపు గరిటె ఉంటుంది కదా, అలాంటిదైనా తీసుకోండి. ఒకవేళ అది మీ దగ్గర లేకపోతే ఇలా లోతుగా ఉండే గరిటెనైనా తీసుకోండి. ఇందులో కొంచెం అంత నెయ్యిని వేసుకొని నెయ్యి బాగా కరగనివ్వండి. శీతాకాలం కాబట్టి నెయ్యి గడ్డ కట్టేసింది. నెయ్యి అంతా కరిగిపోయిన తర్వాత జీడిపప్పులు ఇంకా కిస్మిస్ కూడా యాడ్ చేసుకోవాలి. మీ దగ్గర ఇంకా ఏవైనా డ్రై ఫ్రూట్స్ ఉంటే అవి కూడా యాడ్ చేసుకోండి. నేనైతే ముందు జీడిపప్పులు కొద్దిగా ఫ్రై అయిన తర్వాత కిస్మిస్ని యాడ్ చేసుకున్నాను. ఎందుకంటే కిస్మిస్ తొందరగా ఫ్రై అయిపోతుంది కాబట్టి ముందు జీడిపప్పులు ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఫ్రై అయిపోయిన తర్వాత అప్పుడు కిస్మిస్ని యాడ్ చేసుకోండి. ఈ రెండు కూడా బాగా ఫ్రై అయిపోతాయి. ఫ్రై అయిపోయిన తర్వాత డైరెక్ట్గా ముందుగా మనం ప్రిపేర్ చేసుకున్న చక్కెర పొంగల్లో అయితే వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకోండి. ఇప్పుడైతే చాలా టేస్టీగా ఉండే చక్కెర పొంగల్ అయితే మనకి రెడీ అయిపోయింది. అచ్చం మనము టెంపుల్లో ఇచ్చే ప్రసాదం ఎలా అయితే ఉంటుందో టేస్ట్ అయితే అలాగే వచ్చిందండి. చూడటానికి కూడా మనకి టెంపుల్ స్టైల్ ప్రసాదం లాగానే ఉంది కదా. తినటానికి కూడా అచ్చం టెంపుల్స్లో పూజారులు చేసే ప్రసాదం ఎలా అయితే ఉంటుందో అలాగే ఉంటుంది. అమ్మవారికి నైవేద్యంగా ఈ చక్కెర పొంగల్ని పెట్టి మనస్ఫూర్తిగా ఏం కోరుకున్నా అవైతే తీరుతాయి అనేసి నమ్మకం అనమాట. ఇంకా ఈ రోజు అయితే సరస్వతి పూజ కాబట్టి పిల్లలకి చదువు బాగా రావాలని చెప్పేసి నేను సరస్వతి దేవి కోసం ఇలా చక్కెర పొంగల్ అయితే చేసుకున్నాను. ఇదనమాట ఈరోజు చక్కెర పొంగల్ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.